అక్కడ కూడా సోదాలు చేశారు, మరి ఏమీ చేయలేకపోయారు కదా అని చెప్పేసి వాళ్ళు సవాలు విసురుతున్న పరిస్థితి. ఏమంటారు?
సార్ ముందుగా ఒక విషయం అండి. ఇందాక వెంకటరెడ్డి గారు ఏది జరిగినా జగన్మోహన్ రెడ్డి గారి మీదకే, ఏది జరిగినా జగన్మోహన్ రెడ్డి గారే చేశారని అంటా ఉన్నారు. గత చరిత్ర అట్లా ఉంది కాబట్టి అనాల్సి వస్తా ఉంది. గతంలో మీరు చేసిన పనికి మా చేతిలో కత్తి పెట్టి నారాసుర రక్త చరిత్ర అని రాశారు కదా.
అదే అండి, తేల్చాలి కదా చెప్తా. మీరు గుద్దగాల్చి మొహాన
సో గత చరిత్ర అలా ఉంది
ఓకే ఓకే
ఆరోపణలు కాదు వంశీ గారు.
కాబట్టి ప్రతి ఒక్కటి జగన్మోహన్ రెడ్డి గారి మీదే చూపిస్తా ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీదే.
ఇప్పుడు అదానీ మీద అమెరికాలో కేసు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి లింక్ పెట్టి జైలు ఫోటోలు వేసి ఎఫ్బిఐ వచ్చేస్తామని చెప్పారు కదా,
సార్ నేను మాట్లాడేటప్పుడు మాట్లాడొద్దని చెప్పండి సార్, లేదంటే
ఒక్క నిమిషం సార్, వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం మాట్లాడండి.
ఏం కొలిచారు?
లేదంటే మ్యూట్ ఆప్షన్ ఉంటుంది మీ దగ్గర, మీ దగ్గర మ్యూట్ ఆప్షన్ ఉంటుంది. జగన్
ఓకే ఓకే
మీరు ఏది పడితే
వెంకటరెడ్డి దగ్గర
ఓకే
మాట్లాడుకుంటూ వెళ్తానంటే కాదు కదా, నేను మాట్లాడతాను అలాగే.
సమాధానం లేనప్పుడు మధ్యలో వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. వెంకటరెడ్డి దగ్గర చెప్పడానికి సమాధానం లేనప్పుడు డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు.
వెంకటరెడ్డి గారు
మ్యూట్ ఆప్షన్ ఉంటుంది, మ్యూట్లో పెట్టండి వెంకటరెడ్డిని.
అవును, మీ దగ్గర చాలా ఉన్నాయి కదా, చెప్పండి ఎంత చేయగట్టుకొని.
సో గత చరిత్ర అలా ఉంది కాబట్టి రాష్ట్రంలో ఏది జరిగినా, ఇప్పుడు ఏ అనుమానాస్పద మృతి జరిగినా కానీ సార్ అసలు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు గుండెపోటు అన్నా కానీ ఆలోచించాల్సిన పని వచ్చేది సార్.
చెప్పండి.
ఇప్పుడు ఆయన చనిపోయారు గుండెపోటుతో, ఒక మినిస్టర్, ఆయన పేరు సంథింగ్ మినిస్టర్, IT minister చనిపోయారు కదండి, గౌతమ్ రెడ్డి గారు. ఆయనది కూడా అనుమానించాల్సిన పరిస్థితి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన. గుండెపోటు అని చెప్పినా కానీ అది నిజంగా గుండెపోట గొడ్డలపోట అని అనుమానించాల్సినటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాపరించాయి.
అంటే రామ్మూర్తి నాయుడు మరణాన్ని కూడా అనుమానిద్దామా?
కాబట్టి ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారిని అనాల్సి వస్తుంది.
రామ్మూర్తి నాయుడు మరణాన్ని కూడా అనుమానిద్దాం కదా, నారా రామ్మూర్తి నాయుడు మరణాన్ని కూడా అనుమానిద్దాం కదా.
సరే, తర్వాత ఆయన ప్రూవ్ చేసుకోవాలా కరెక్టో కాదో అనేది. మరొక విషయం సార్, సార్ ఆపండి సార్, వెంకటరెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు ఆపండి సార్.
ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు,
ఎందుకు సార్ మధ్యలో
మీరు సబ్జెక్ట్ నేను అడిగిన దానికి క్వశ్చన్కి సమాధానం చెప్పండి.
ఓకే
మీరు అధికార పార్టీ, అడిగిన దానికి సమాధానం చెప్పాలి.
మాట్లాడే చెప్తా చెప్తా నువ్వు ఓపిక పట్టు, నువ్వు ఓపిక పట్టు బ్రదర్, చెప్తాను,
ప్రతిపక్షం అడిగితే మీరు ఆరోపణలు చేయటం కాదు, అడిగిన దానికి సమాధానం చెప్పాలి. అది డిబేట్ అంటే.
నువ్వు ఓపిక పట్టు. మీరు చేసే యాశాలన్నీ చెప్పాలి కదా ప్రజలకి, బాధ్యత ఉంది కదా మా దగ్గరికి, మేము ఒక పార్టీ ప్రతినిధులం కదా.
నేను అన్నా ఇప్పుడు ఇంకా మద్యం ఎక్కడెక్కడ ఉంది? అదే ఇప్పుడు ఈ మద్యం మీరు నకిలీ మద్యం అనేది అమ్మారా లేదా?
మీరు చేసిన యాశాలు, చేయబోయే యాశాలు మీ మీ గుట్టు రట్టు చేయాలి కదా.
అమ్మితే ఎంత అమ్మారు? ఇంకా స్టాక్ ఎక్కడెక్కడ ఉంది?
ఎందుకు అడ్డం పడతారు?
ఏ షాపుకి అమ్మారు?
ఎందుకు అడ్డం పడతారు? మీ గుట్టు రట్టు చేయాలి కదా.
ఏ బెల్ట్ షాప్కి అమ్మారు?
మీరు ఇన్ని వేషాలు వేశారు, ఇట్లాంటి వేషాలు వేసి ఈ రోజు ఈ స్థితికి వచ్చారనే విషయాలు ప్రజలకు చెప్పాలి కదా.
వాటి మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
మీరు ఎందుకు అడ్డం పడతారు?
అడిగిన దానికి సమాధానం చెప్పండి. మీరు వ్యక్తిగత ఆరోపణలు చేస్తే ఎట్లా?
ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు, నేను
వ్యక్తిగత ఆరోపణ
ఇప్పుడు
టైం ఇస్తా, ఒక్క నిమిషం
ఎట్లవుతుంది?
నకిలీ మద్యం అనేది మీ హయాంలో అమ్మారా లేదా?
వ్యక్తిగత ఆరోపణ అవుతుందా? నారాసుర రక్త చరిత్ర అనేది వ్యక్తిగత ఆరోపణ?
సార్ సింపుల్ పాయింట్, నకిలీ మద్యం మీ హయాంలో మద్యం షాపులు, బెల్ట్ షాపుల్లో అమ్మారా లేదా?
మీరు చేసింది మీరు చేసే వ్యక్తిగత ఆరోపణలు కాదా?
ఒక్క నిమిషం
మీ బాబాయిని మీరు చంపుకొని గొడ్డలు మా చేతిలో పెట్టలేదా?
రాజుగారు నేను పాయింట్ టు పాయింట్ అడుగుతున్నా, మీరు పెట్టిన సబ్జెక్ట్ ని అడుగుతున్నా, నేను ఎక్కడా డీవియేట్ కావట్లా.
లిక్కర్తో మీరు చంపేసి మా మీద చెప్పట్లేదా?
నకిలీ మద్యాన్ని ఈ ప్రభుత్వం అమ్మిందా లేదా?
లిక్కర్తో మీరు మరణాలు చేసేసి మా మీద చెప్పట్లేదా? బాబాయిని వేసేసి మా మీద చేతి పెట్టినట్టు లిక్కర్లో వేసేసి మా మీద నెట్టట్లేదా మీరు? దానికి చెప్పు సమాధానం. ఇరవై ఏడు మంది జంగారెడ్డిగూడెంలో ఎందుకు చనిపోయారు?
ఏం మాట్లాడుతున్నారు? నేను అడిగింది ఏంది, మీరు చెప్పే సమాధానం ఏంటి?
ఇరవై ఏడు మంది ఎందుకు చనిపోయారు జంగారెడ్డిగూడెంలో?
ఎన్ని కేసులు మద్యం అమ్మారు?
అది కేవలం పురుషులే, మద్యం తాగిన పురుషులే ఎందుకు చనిపోయారు జంగారెడ్డిగూడెంలో?
ఎక్కడెక్కడ అమ్మారు?
దానికి సమాధానం చెప్పు.
ఆ షాపుల మీద ఎప్పుడు చర్యలు తీసుకుంటున్నారు?
జంగారెడ్డిగూడెంలో ఇరవై ఏడు మంది ఎందుకు చనిపోయారు? దానికి సమాధానం చెప్పు. ఎందుకు చనిపోయారు చనిపోయారా?
అరే పదహారు నెలలు అయింది కదా జంగారెడ్డిగూడెం ఎందుకు చనిపోయారు? ఏమి డాష్ బోర్డ్ లో ముఖ్యమంత్రి కనపడలేదా?
వెంకట వెంకటరెడ్డి నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త.
పదహారు నెలలు అయింది, కనపడలేదా?
రాజుగారు రాజుగారు
నోటితో మాట్లాడక చేతితో మాట్లాడతారు,
Okay okay
వెంకటరెడ్డికి ప్రతి ఒక్కళ్ళు అరే ఒరే అంటూ సరదా అయిపోయింది.
నేను నోటితోనే మాట్లాడతా. నువ్వు జాగ్రత్త అన్నా ఇంకా ఎక్కువ జాగ్రత్తగా మాట్లాడతా, నో ప్రాబ్లం.
అరే ఒరే అంటే సరదా అయిపోయింది వెంకటరెడ్డికి ప్రతి ఒక్కళ్ళని.
okay okay Venkatareddy గారు ఒక్క నిమిషం,
సార్ రాజు గారు, నేను అడిగిన పాయింట్స్ సమాధానం లేకపోతే డిబేట్ ఎట్లా?
ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు విస్తారిస్తారు, ఒక్క నిమిషం ఉండండి ప్లీజ్ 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 నేను అడుగుతా, ప్లీజ్ ప్లీజ్
నేను అడిగిన సమాధానం ఎవరు చెప్పాలి? అధికార పార్టీ వాళ్ళు చెప్పాలి. కాదు సార్,
రాజుగారు
ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం చెప్తారు ఆన్సర్
ఇప్పుడు ఇప్పుడు మద్యం, నకిలీ మద్యం అనేది ఈ ప్రభుత్వంలో
రాజుగారు
ఒక్క నిమిషం సార్ చెప్పండి వంశీకృష్ణ
అమ్మారా లేదా?
రాజుగారు
అమ్మితే ఎవరు అమ్మారు?
గారు మాట్లాడండి. ఓకే సార్, ఓకే
రాజుగారు కామ్గా ఉండమని
బెల్ట్ షాపులు, మద్యం షాపులు కదా.
ఓకే సార్
చెప్తారా?
ఆ షాపులు ఎవరు
ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం,
ఉండమని చెప్తారా?
ఏ షాప్ మీద చర్యలు తీసుకున్నారు?
కంట్రోల్ చేయలేరా రాజుగారు? మ్యూట్ లోనే పెట్టారు కదా, మ్యూట్ లోనే
సార్ ఒక్క పాయింట్ కూడా సమాధానం చెప్పకపోతే ఎట్లా
ఒక్క నిమిషం
పెట్టకండి మాట్లాడేటప్పుడు.
డిబేట్ లో?
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్. వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, ఆయన మాట్లాడాక మీకు టైం ఇస్తాను, మీరు మాట్లాడుతారు ప్లీజ్.
ఇందాక మస్తాన్ రావు గారు మాట్లాడుతున్నప్పుడు కూడా
ఒక్క నిమిషం ఆగండి, నోట్ చేసుకోండి.
మస్తాన్ రావు గారు మాట్లాడుతున్నప్పుడు కూడా అరే బాబు అంటాడు ఈ వెంకటరెడ్డి. మేము అంటాం ఎంతసేపు తిరిగి. నేను మొన్న ఒక డిబేట్ లో అదే స్టైల్లో
ఓకే
నేను ఆయన అంటే ఆయన సమాధానం చెబుతాడు, నీకేంది ఆయన నొప్పి?
మాట్లాడితే ఆ ఎవరు నీకేనా
నేను ఆయన అరే ఒరే అనలా.
ఒక్క నిమిషం ప్లీజ్ వెంకటరెడ్డి గారు.
నొప్పి? ఆ డిబేట్ లో ఉన్నావు, డిబేట్ లో ఉన్నావు, విలువలు పాటించు.
అయ్యా మిస్టర్ అనలిస్ట్ అంట.
ఇదేమో నీ ఇల్లు కాదు, నీ పార్టీ ఆఫీస్
అబ్బో,
ఓకే ఓకే
కాదు, నీ ఇష్టం వచ్చినట్టు అరే ఒరే అంటానికి.
విలువల గురించి తెలుగుదేశం చెప్పాలి, మళ్ళీ మేము పాటించాలి.
నీ ఇల్లు కాదు, నీ పార్టీ ఆఫీస్ కాదు.
వద్దులే.
ఒక్క నిమిషం సార్.
మర్యాదిస్తే మర్యాదిస్తాం, లేదంటే ఏంట్రా
ఓకే ఓకే సబ్జెక్ట్ మాట్లాడండి ప్లీజ్.
ఏం చేయాలి ఇప్పుడు?
వెంకటరెడ్డి అంటాం, ఎవర్రా వెంకటరెడ్డి నువ్వు అంటాం.
సబ్జెక్ట్ మాట్లాడాలయ్యా బాబు.
ఓకే ఓకే
మర్యాదిస్తే మర్యాదగా మాట్లాడతాం, అర్థమైందా?
ఎన్ని కోట్ల మద్యం బాటిల్ అమ్మారు?
ఓకే అండి, ఓకే ప్లీజ్
అరే ఒరే అంటే తోలు తీస్తాం.
ఎవరెవరు అమ్మారు?
అరే ఒరే అనద్దు, నువ్వు డిబేట్ లో మర్యాదగా మాట్లాడు,
ఏ షాపుల్లో అమ్మారు? ఇంకా ఎక్కడ షాప్ ఉంది? ఎప్పుడు
ఒక్క నిమిషం
మర్యాదగా
పట్టుకుంటారు?
please please
మాట్లాడు.
ఎప్పుడు చర్యలు తీసుకుంటారు?
please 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 ప్లీజ్
అరే ఒరే అనే సంస్కృతి కాదు మీ వైఎస్ఆర్సీ
సార్, అసలైన పాయింట్లు అన్నీ
okay అండి,
సంస్కృతి, మొత్తానికి రుద్దొద్దు.
మనం మనం మాట్లాడుకుంటే కాదు కదా.
నీ
ఓకే ఓకే వెంకటరెడ్డి
పెట్టింది నకిలీ మద్యం.
నాయకులు అనుకో ఏమన్నా ఉంటే, ఏమన్నా ఉంటే నీ నాయకులు అనుకో.
గారు ఒక్క నిమిషం సార్, సార్ మీరు క్లోజ్ చేయండి ప్లీజ్. సార్ వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి. వంశీకృష్ణ గారు మీరు మాట్లాడి స్ట్రైట్గా ఆన్సర్ చేసేసేయండి, ఆయన అడిగిన ప్రశ్నకి స్ట్రైట్గా ఆన్సర్ చేసేయండి.
సార్, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసినటువంటి లిక్కర్ స్కామ్ కావచ్చు, కల్తీ లిక్కర్ కావచ్చు, రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ కల్తీ లిక్కర్ జరుగుతూ ఉంది, దీని గురించి కావచ్చు, రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఈ కేసుని.
ఎప్పుడు చర్యలు తీసుకుంటున్నారు మా మీద అంటున్నాడు ఆయన.
ఖచ్చితంగా ఈ కేసులో ఎవరున్నా గానీ, కల్తీ లిక్కర్ స్కామ్ లో ఎవరున్నా, మా పార్టీ వాళ్ళున్నా, జనసేన ఉన్నా, బీజేపీ ఉన్నా, వైఎస్ఆర్సీ ఉన్నా వదిలే ప్రసక్తే లేదు. అదే మాదిరిగా లిక్కర్ స్కామ్ లో జగన్మోహన్ రెడ్డి ఉన్నా కానీ వదిలే ప్రసక్తే లేదు.
ఓకే
వెంకటరెడ్డి ఏం బాధపడవసరం లేదు. వెంకటరెడ్డి గారు బాధపడతా ఉన్నారు. దానికి సమాధానంగా ముందు అసలు జంగారెడ్డిగూడెంలో జరిగినటువంటి ఇరవై ఏడు ఎలా జరిగాయి ఆ మరణాలు అనేది కూడా వెంకటరెడ్డి చెప్పాలి. సో ఈ ప్రభుత్వం మీద నిందలేసే ముందు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ కల్తీ మద్యం జరుగుతూ ఉంటే పట్టుకోలేకపోయినటువంటి గత ప్రభుత్వం, లేదంటే పట్టుకున్నా కూడా మా సొమ్ము మాకు పంపించండి, ఏదైతే పరకామణి కేసులో అతన్ని పట్టుకుని అతని ఆస్తులన్నీ వాళ్ళ పేరుతో బదలాయించుకుని వదిలేశారు చూసారా, అలా ఏమైనా చేశారా అనేది విచారణలో డెఫినెట్లీ తేలుతుంది, డెఫినెట్ గా తేలుస్తాం.
ఓకే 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 సరే సార్, ఓకే.
Yeah Venkata, okay sir, okay, time time అవుతుంది నాకు, ప్లీజ్.
రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఉంటే గత ప్రభుత్వం ఎందుకు కళ్ళు మూసుకుందో డెఫినెట్లీ తెలుస్తాం.
ఓకే ఓకే అండి, ఓకే వెంకటరెడ్డి గారు ప్లీజ్ ఇప్పుడు మాట్లాడండి.
సార్ నేను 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 డీవియేట్ అయి మాట్లాడట్లా. ఒక్కటే ఒక్కటే అంటున్నాను రాజు గారు, వాళ్ళిద్దరు కోట ప్రభుత్వంలో ఉన్న వాళ్ళిద్దరూ సమాధానం చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ నకిలీ మద్యం అనేది అమ్మారా లేదా?
ఓకే
పాయింట్ నెంబర్ వన్, అమ్మారా అనేది వాస్తవం. ఈ పదహారు నెలలుగా అమ్మారా లేదంటే పది నెలలుగా అమ్మారా?
ఓకే
ఎప్పుడెప్పుడు అమ్మారు, ఎక్కడ అమ్మారు? అమ్మితే ఎవరు అమ్మాలి? ఇది మద్యం షాపులు, బెల్ట్ షాపులు అమ్మాలి. బెల్ట్ షాపులు అఫీషియల్ గా లేవు ప్రభుత్వంలో.
ఓకే
మరి అనఫిషియల్ గా బెల్ట్ షాపులు ఉంటే ఇప్పటి వరకు ఎందుకు చర్యలు తీసుకోవాలా? ఈవెన్ మీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావే నారాయణ స్కూల్ పక్కన బెల్ట్ షాపులు ఉన్నాయి కూడా వెళ్ళి విజువల్స్ చూపించాడు. ఇదే పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ బంద్ అమ్ముతున్నటువంటి షాపులు తిరుమలలో కూడా మీకు తెలుసు, సారీ తిరుమలలో కాదు తిరుపతిలో, తిరుపతిలో సబ్జెక్ట్ the correction, తిరుపతిలో కింద మద్యం అమ్ముతున్నటువంటిది మీకు తెలుసు.
తిరుపతిలో
ఏదే యాజ్ ఏ తిరుపతిలో మీరు సీనియర్ రిపోర్టర్ గా మీకు తెలుసు. ఎర్లీ మార్నింగ్ కూడా నాలుగింటికి ఐదింటికి మద్యం దొరుకుతుంది. ఏం చర్యలు తీసుకున్నారు? రెండు, కల్తీ మద్యానికి సంబంధించిన దాంట్లో ఇప్పుడు ఏదో జనార్దన్ రావునో లేదంటే మీరన్న జయచంద్రారెడ్డినో వాళ్ళిద్దరినో లేదో పది మందినో అక్కడ పనిచేసే ఎంప్లాయీస్ నో అరెస్ట్ చేస్తే కాదు కదా.
ఓకే,
ఇది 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 సప్లై చేసిన ఎవరికి సప్లై చేస్తారు?
అవును, అందుకే సిట్ వేసింది.
షాపులకి. షాపులు కొనటానికి లేదు రైట్.
అవును.
నో నో సార్, షాపులు కొనటానికి రైట్ లేదు. అక్రమ మద్యాన్ని షాపులు ఎలా కొంటాయి?
రాజుగారు
మరి ఏ షాప్ మీద చర్యలు తీసుకున్నారు?
ఓకే
ఏ మద్యం షాపును మీరు చర్యలు తీసుకున్నారు?
రాజుగారు
సాక్షాత్తు తంబాలపల్లి నియోజకవర్గంలో వెయ్యి బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పి మీ అధికార పత్రిక ఈనాడే రాసింది.
ఓకే, ఒక్క నిమిషం సార్.
ఒక్క నియోజకవర్గంలో వెయ్యి బెల్ట్ షాపుల ఎడిపోతున్న రాష్ట్రం.
ఓకే
దీని మీద నేను అడుగుతున్నా, మీరు ఎప్పుడు చర్యలు తీసుకుంటారు?
ఓకే ఓకే
ఇది సిఐటి సిట్లో తేలదు.
ఇవన్నీ ఇవన్నీ ఈ కథలు
okay
ఎందుకంటే ఇది సిట్టునే దొంగలు, ఈ
ఆపాలిక, ఈ కథలు ఆపాలా? రెండు వేల ఇరవై ఒకటి నుండి ఎన్ని అయితే అమ్మారో
okay
ప్రభుత్వమే దొంగ ప్రభుత్వం, కల్తీ ప్రభుత్వం అయితే మళ్ళీ దీంట్లో ఒక నలుగురు కల్తీ
అన్నింటినీ తేలుస్తాం. రెండు వేల ఇరవై ఒకటి నుండి
okay
మనుషులు వేసి విచారణ చేస్తామంటే ఎలా తేలింది కల్తీది?
ఎన్ని అమ్మారో అన్ని తేలుస్తాం. రెండు వేల ఇరవై
okay
అందుకనే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేద్దామా?
ఒకటి నుండి ఎన్ని అమ్మారో ఏం చేశారో మొత్తం తెలుస్తాం.
విచారణ చేద్దామా?
ఓకే
ఎందుకు మీరు వెనకడుగు వేస్తున్నారు?
చేస్తారు బ్రదర్, రెండు వేల ఇరవై ఒకటి నుండి
okay
సిట్టుతో కాస్త సిట్ అంటే వాళ్ళ ప్రభుత్వంలో ఉండే మనుషులతో వేస్తారు,
తేలుస్తారు. గవర్నమెంట్ లో అప్పట్లో గవర్నమెంట్
okay
ఏం చేస్తారు?
లో ఉన్న వాళ్ళకి ఎంత అందింది, ఎవరికి ఎంత అందిందో అన్ని తేలుస్తారు.
దాన్ని నీరు గారుస్తారు. అది నేను అంటుంది.
okay
అన్ని లెక్కలు తేలుతాయి, అన్ని తేలుతాయి.
మరి మీ మీరు మీ మీ వాళ్ళు ఎవరు తప్పులు చేయకపోతే మీరెందుకు థర్డ్ పార్టీ ఎంక్వైరీ చేయటం లేదు?
రెండు వేల ఇరవై ఒకటి నుండి ఉన్న లెక్కలన్నీ తేలుతాయి.
సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వండి. అరే సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వండి వంశీ గారు.
ఓకే అండి, ఓకే ఓకే ఇస్తారు ఇస్తారు. ఓకే ఓకే నిమిషం. సెట్ విచారణ సెట్ విచారణ ఏదో చేస్తున్నారు కదా, అయిపోయినాక చేస్తారేమో బహుశా, చూద్దాం ఒక నిమిషం.
మీరేం తప్పు చేయకపోతే సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వండి. మీ ప్రభుత్వంలో వాళ్ళ పెద్దలు హస్తం లేకపోతే సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వడానికి ఎందుకు భయపడుతున్నారు మీరు?
ఓకే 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 వెంకటరెడ్డి గారు, ఓకే ఓకే ఒక్క నిమిషం క్లోజ్ చేద్దాం, టైం అవుతుంది. రాయపాటి అరుణ గారు మనం క్లోజ్ చేయండి ప్లీజ్.
సార్ ఆల్రెడీ విచారణలో ఉంది కాబట్టి ఈ కేసులో ఎవరున్నది, టీడీపీ అవనివ్వండి, జనసేన అవనివ్వండి, వైసీపీ అవనివ్వండి, ఇంకో రాజకీయేతరులు అవనివ్వండి, ఈ విషయంలో వదిలే ప్రసక్తే లేదు. ఈ విషయంలో వదిలితే ప్రభుత్వం మీద నమ్మకం కోల్పోయేటువంటి పరిస్థితి అయితే వచ్చింది ప్రజలకి హండ్రెడ్ పర్సెంట్. ఇందాక వెంకటరెడ్డి గారు అన్నారు పది నెలల నుంచి అమ్ముతున్నారా పదహారు నెలల నుంచి అమ్ముతున్నారా అని. కాదండి, గత ఐదేళ్ల పాటు అమ్మి ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ లో కండువా మార్చుకొని మళ్ళా మొదలు పెట్టారు దందా. ఈ విషయం అందరికీ తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఐదేళ్ల పాటు ఎంత తయారు చేశారు, ఎవరు ఇచ్చారు, ఎవరి కనుసన్నలు అదంతా జరిగింది కూడా తవ్వేటువంటి ప్రయత్నంలో కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో అందరు ముద్దాయిల్ని ప్రజల ముందుకు తీసుకొచ్చి చూపించేటువంటి పరిస్థితి అయితే హండ్రెడ్ పర్సెంట్ నెలకొనిద్ది. దీంట్లో ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి లేదు కాబట్టి ఎవరిని కాపాడేటువంటి పరిస్థితి జరగదు.
Okay
కారణం ఏంటంటే ప్రభుత్వం మద్యం అమ్మట్లేదు, అది ప్రైవేట్ వ్యక్తులు మాత్రం అమ్ముతున్నారు కాబట్టి మీ ప్రభుత్వంలో జరిగినట్లుగా మా ప్రభుత్వం ఎంకరేజ్ చేయదు ఈ విషయాన్ని.
okay
ఇది ఓపెన్ గా చెప్తున్నాం. ఈ విషయంలో సరైనటువంటి ఆధారాలతోటి సాక్షులు ముద్దాయిల్ని శిక్షించకపోతే కూటమిని ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి ఉండదు. ఇది బలంగా మేము నమ్ముతున్నాం.
ఓకే ఓకే యా క్లోజ్ చేద్దాం అండి. Thank you thank you Rayapati గారు, వెంకటరెడ్డి గారు, బండారు వంశీకృష్ణ గారు, మస్తాన్ గారు, thank you very much. So ఓవరాల్గా చూస్తే ఈ నకిలీ మద్యంకి సంబంధించినటువంటి